నమస్తే అండి. ఈరోజు మన terrace garden లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయి, కోద్దాం. ఫస్ట్ చెట్టు చిక్కుడుకాయలు కోద్దాం. చాలా రోజుల నుంచి మనం harvest లు తీసుకుంటున్నామండి. ఒకసారి వేసుకుంటే చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చు అనమాట. వాటర్ క్యాన్స్లో వేసాను, చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇలా ఎప్పటికప్పుడు మనం కోసేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా మనం ప్రూనింగ్ చేసేసుకుంటూ ఉంటే, ప్రూనింగ్ చేసి ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయండి. గ్యాప్ తీసుకుంటూ ఇవి కాపునిస్తాయి. సంవత్సరం అంతా గ్రో చేసుకోవచ్చండి చెట్టు చిక్కుడుకాయలు మనం. బాగా ఎండలు ఎక్కువగా ఉన్న మే నెల ఆ టైంలో తప్ప చక్కగా సీజన్ ఇయర్ అంతా కూడా బాగా వస్తుంది harvest లు. ఒక్కొక్క వాటర్ క్యాన్లో మూడు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చండి. ప్రూనింగ్ చేసుకుంటూ పెంచితే ఇంకా గుబురుగా పెరుగుతాయి అన్నమాట. రోజు harvest లో కనుపు చిక్కుడుకాయలు కూడా బాగానే వస్తాయండి. పెస్ట్లు కూడా తక్కువే, అప్పుడప్పుడు పెయిన్ పడుతుంది అనమాట. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని మంచు కురిసే టైంలో ఆకులన్నీ తడిచేటట్టుగా మనం చల్లుకుంటే రిమూవ్ అయిపోతుందండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొద్దిగా ఈ మొక్కకి పెయిన్ పట్టిందండి. కాయలన్నీ కోసేసిన తర్వాత రేపు మార్నింగ్ చల్లుతాను కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద.
పుచ్చొచ్చింది, తీసేద్దాం వాటిని. ఇది కూడా చాలా రోజులు అవుతుందండి ఈ కంటైనర్లో వేసిన చెట్టు చిక్కుడు మొక్క. మనం ఎరువులు అవి వేసుకుంటూ బలం చేస్తే ఇంకో ఇలా ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి. అలాగే పక్క నుంచి మళ్ళీ కొత్త చిగురులు అవి వచ్చి చక్కగా ఇలా పూత పింద స్టార్ట్ అవుతుంది అనమాట. చూసారా, కూరకు సరిపడా చెట్టు చిక్కుడుకాయలు అయితే వచ్చాయి. ఇప్పటివరకు ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే పెట్టుకోండి, మంచిగా మనకి బాగానే అంటే ఏప్రిల్ ఎండింగ్ ఆ టైం వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. బాగా వచ్చాయండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కోద్దాం. చాలా రోజులైందండి ఈ పచ్చిమిర్చి మొక్కను వేసి, ఇంకా ఎంతో కొంత కాపు వస్తూనే ఉంది. తెల్లకాయలు అనమాట, కానీ చాలా స్పైసీగా ఉంటాయి ఇవి. ఎదిగిన కాయలను ఎదిగినట్టు ఎప్పటికప్పుడు మనం కోసేసుకుంటూ ఉంటే మిగిలిన ఈ కొత్తగా వచ్చే పూత పింద అనేది మంచిగా రావటానికి బలం అది సరిపోతుందండి. మనం కంటైనర్ గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి బలాన్ని కూడా అసలు వేస్ట్ అవ్వకుండా మొక్క అబ్జర్వ్ చేసుకునేటట్టుగా మనం చక్కగా ఎండాకులు ఆ పండాకులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ మట్టిని లూజ్ చేసుకుంటూ ఉంటే మనం ఇచ్చే ఎరువులు పోషకాలు మొక్క అబ్జర్వ్ చేసుకునేటట్టుగా ఉంటుందన్నమాట. మట్టి ఎప్పుడు సారవంతం చేసుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ ఇది కూడా అంతే, చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. థర్మాకోల్ బాక్స్లో వేసాను కదా, పెద్ద సైజులో వచ్చింది మొక్క కూడా. పెద్ద సైజు కంటైనర్ని మనం ప్రొవైడ్ చేయగలిగితే కాపు కూడా అలాగే ఉంటుందండి. మీరు టొమాటో మొక్కల్లో కూడా మీకు చూపిస్తాను. థర్మాకోల్ బాక్స్లో వేసిన మొక్కలకి, అలాగే గ్రో బ్యాగ్స్లో పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు గ్రో బ్యాగ్స్లో వేసిన మొక్కలకి కాయలు ఎంత సైజు వేరియేషన్తో వచ్చాయో మీకు చూపిస్తాను. సమ్మర్లో పచ్చిమిరపకాయలు బాగా కాస్తాయండి. మీకు నార్లు అవైలబుల్గా దొరికితే నార్లు తెచ్చి వేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. లేదంటే విత్తనాలైనా కూడా నార్లులాగా పోసుకుని ఇంట్లో ఉండే ఎండుమిరపకాయల్లోంచి గింజలను కలెక్ట్ చేసి నార్లు అవి పోసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మనం ఈ ఫిబ్రవరి నెలలో ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఒకసారి చూడకపోతే ప్లేలిస్ట్ చెక్ చేసి చూడండి.
మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే సమ్మర్ క్రాప్స్ అంటే సమ్మర్లో మనం తీసుకునే హార్వెస్ట్లకి ఈ నెలలో నేను చాలా రకాల వెరైటీ విత్తనాలు కూడా పెట్టేశానండి. అవన్నీ కూడా మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత అప్డేట్ నేను పోస్ట్ చేస్తాను. ఇది ఎరువు మూట, ఇలా ఎరువు ఇలా సంచుల్లో తెచ్చేసుకుని ఉంచుకుంటాము. ఆల్రెడీ ఇంకా కొన్ని కంటైనర్స్ ఖాళీ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. అందులో కలపడం కోసం ఎరువు తెప్పించి పైన పెట్టాము. ఇవి ఇంకొక రకం పచ్చిమిరపకాయలండి, నల్లకాయలు. ఇవి ఇంకా ఇందాక ఇప్పుడు మనం కోసుకున్న ఈ కాయలతో పోలిస్తే ఇంకా స్పైసీగా ఉంటాయన్నమాట. తేజకాయలు అంటారు కదా అవండి. ఇది కూడా అంతే చూసారా, ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను. పెద్ద సైజు కంటైనర్స్లో వేయటం వల్ల ఎక్కువ దిగుబడి మనం తీసుకోగలుగుతాము. దానికి తగ్గట్టుగా మనం ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా, బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి వాటిని మనం చక్కగా మూడు రోజుల పాటు ఫర్మెంటేషన్ చేసి మొక్కలకి ఇవ్వటం వల్ల అమేజింగ్ రిజల్ట్ అనేది మనం తీసుకోగలుగుతున్నామండి. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, ఆ వేరియేషన్ అనేది హార్వెస్ట్లో వేరియేషన్ అనేది మీరే గమనిస్తారు. ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి తీసుకోవచ్చు అనమాట. ఆ ఎండుమిరపకాయలను కూడా కోసేయండి. ఇలా బాగా ఎండిన కాయల్లోంచి మనం గింజలను కలెక్ట్ చేసి కూడా నార్లు పోసేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చిమిర్చి, టొమాటో, వంగ ఇలాంటివండి. ఇప్పుడు టొమాటో కూడా అంతే, డైరెక్ట్గా మనకి ఒక వెరైటీ టమాటా నచ్చింది, ఈ మొక్క కాయలు బాగుంటున్నాయి అని అనిపిస్తే ఆ చెట్టు కాయ నుంచే కట్ చేసి ఒక్క కాయని దానిలో ఉండే గింజల్ని అప్పటికప్పుడు మట్టిలో వేసేసినా ఈజీగా మొలకలు వచ్చేస్తాయి. పుల్లటి మజ్జిగని ఎప్పటికప్పుడు ఆకులన్నీ తడిచేటట్టుగా మనం స్ప్రేగా చేయటం వల్ల పచ్చిమిర్చి మొక్కలకి మనం పెస్ట్లు అనేవి కంట్రోల్ చేయగలుగుతామండి. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద, పుల్లటి మజ్జిగ ఇలా ఒకదానికి అన్నీ ఒకసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి మనం మార్చి మార్చి ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేలుగా చేయటం వల్ల పెస్ట్లు కంట్రోల్ అవుతాయి. ఆకుముడత బాగా క్యూర్ అవుతుందండి పుల్లటి మజ్జిగకి.
గోమూత్రం.
గోమూత్రం కూడా అంతా కూడా గోమూత్రాన్ని మనం పదిహేను రోజులకు ఒకసారి ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేయొచ్చు. అలాగే మొక్క మొదలన పోసుకోవచ్చండి. బాగా మంచి రిజల్ట్ అనేది ఇస్తాయి. చూసారు ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయో. ఈ నల్లకాయలు అసలు కనపడకుండా దొరుకుతాయండి మనకి కోసేటప్పుడు. ఆకులు కాయలు కూడా ఒకే కలర్లో ఉంటాయి.
కాలీఫ్లవర్ పువ్వు కోద్దాం అండి, రెడీ అయిపోయింది. లాస్ట్ వింటర్ సీజన్ అంతా కూడా బాగా మనం గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నాము. ఒకసారి చూడండి, ఇది చూపిస్తాను. చిన్న సైజు గ్రో బ్యాగ్లో వేసాను. ఆల్రెడీ ఒక కాపు అయిపోయి ఇక్కడ తీ కట్ చేసేసాను చూసారా మొక్కని. అయిపోయిన తర్వాత ఇలా పక్క నుంచి వచ్చి మళ్ళీ చిన్న చిన్న మొక్కలు కొద్దిగా వచ్చాయి. ఇది వచ్చేసి ఫస్ట్ మనకి ఫస్ట్ పువ్వు ఉండగానే వచ్చిందనమాట. మళ్ళీ సెకండ్ క్రాప్ లాగా వచ్చిందండి ఇది. కాలీఫ్లవర్ పువ్వును కూడా కోసేద్దాం. ఇంకా కొన్ని కొత్త మొక్కలు కూడా వేసానండి. అటు సైడ్ ఉన్నాయి చూసారా, అవి కాలీఫ్లవర్ మొక్కలే. బట్ ఈ వింటర్ సీజన్ అంతా కూడా క్యాబేజీ కాలీఫ్లవర్ని చాలా బాగా సక్సెస్ఫుల్గా గ్రో చేశాను. లాస్ట్ ఇయర్లో కూడా అంతేలేండి, చాలా సింపుల్ అనమాట. పెంచేంత వరకు చాలా కష్టం అనుకుంటాం కానీ అసలు మొక్కలు తీసుకొచ్చి వేసి పెస్ట్లు కూడా తక్కువేనండి. వేప నూనె ఒకటి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్. నెక్స్ట్ సీజన్కి, నెక్స్ట్ వింటర్ సీజన్కి తప్పకుండా గ్రో చేసుకోండి మీరు గార్డెన్లో.
బండ్లు
నెక్స్ట్ టమాటోలు కోద్దాం. ఇదైతే అసలు పని కట్టుకుని వేయలేదండి, పడి లేచిన మొక్క అనమాట. పెద్ద సైజు కంటైనర్లో రాబట్టి కాయలు కూడా చూసారా పెద్ద సైజులో వచ్చాయి. థర్మాకోల్ బాక్స్లో వేసాను ఇవి. ఇంకా పచ్చికాయలు చాలా ఉన్నాయి, నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఇది అంతే పడి మొలిచిన మొక్కేనండి. కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ అది వేస్తూ ఉంటాం కదా, ఆ కంపోస్ట్లో వచ్చిన ఆ గింజలు అవి మొక్కల్లా వస్తాయన్నమాట, టొమాటో మొక్కలు. నెక్స్ట్ ఇదిగోండి,
ఉండాలి కానీ
ఇది కూడా చూసారా పెద్ద సైజు కంటైనర్ థర్మాకోల్ బాక్స్లో కాబట్టి అసలు గ్యాప్ లేకుండా కాయలు వచ్చాయండి. లాస్ట్ రెండు harvest నుంచి కూడా కోసుకుంటున్నాము. అంత మంచి సైజులో వచ్చాయి చూసారా. ఇదిగోండి ఎంత పెద్దగా వచ్చాయో.
పిచ్చి.
అవి ఇంకా పండిన తర్వాత కోద్దాం. ఇలా పెద్ద సైజు కంటైనర్స్లో వేసిన మొక్కలు ఇలా ఉన్నాయి. అయితే చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం కదా, గ్రో బ్యాగ్స్లో వేసాను. యూరియా సంచులతో ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను. ఇవి బాగానే వస్తున్నాయి కానీ కొంచెం చిన్న చిన్న కాయలు అనమాట. కొంచెం దోరగా ఉన్నాయండి కాయలు. మళ్ళీ సరి కోద్దాం.
ఇవి కూడా తెల్ల తోటకూర అయిందంటే తెల్ల తోటకూర అయిందని మీ అమ్మ ఇచ్చింది.
వంకాయలు కోద్దాం.
ఇలా ఎప్పటికా ఎప్పటికప్పుడు ఎదిగిన కాయలు ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉండాలండి. నిన్నే మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు త్రీ డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి అన్ని మొక్కలకి కూడా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చాను. మళ్ళీ ఈ ఉల్లిపాయ పొట్టుని కూడా కలెక్ట్ చేశానండి. దాన్ని కూడా ఈ రోజు నానబెడితే మళ్ళీ రెండు రోజుల పాటు నానిన తర్వాత, అంటే ఈ లెక్కన వారానికి రెండు సార్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మొక్కలకి ఇస్తున్నట్టు అనమాట. అలా ఎప్పుడు కూడా మనం మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలి. ఈ సమ్మర్లో కూడా వాటర్ రెండు పూట్ల పోసుకుంటే మంచిదండి. చిన్న సైజు మొక్కలకైతే అవసరం లేదు, కానీ ఇలా కాపునిచ్చే మొక్కలు మట్టి డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. చూసుకుని మనకి అవసరాన్ని బట్టి నీళ్ళు అవి పోసుకుంటూ ఉంటే మొక్కలు వాటి పడిపోకుండా ఉంటాయి. బాగా మొక్క వడిలిపోయిన తర్వాత మనం వాటర్ పోయటం అలా చేస్తే మొక్క స్ట్రెస్కి గురయ్యి ఆకులు అవి పండిపోవటం, రాలిపోవటం ఇలా జరుగుతుంది. ఇవి గ్రీన్ కలర్ వంకాయలు. సమ్మర్లో వంకాయలు బాగా కాస్తాయండి. అన్ని సీజన్స్లో కూడా కాస్తాయి, ఇంకా ఈ సమ్మర్లో ఇంకా ఎక్కువ అనమాట. ఇదైతే లాస్ట్ ఇయర్ నుంచి కూడా కోస్తున్నాను. కాయలు మంచిగా రెడీ అయ్యాయి. ఇంకా కూడా చూసారా పూత పింద. ఇలా ఎప్పుడు కూడా మనం మట్టిని సారవంతంగా చేసుకుంటూ ఉంటే దానికి కావలసిన బలాన్ని మనం అందించుకుంటూ ఉంటే కంటిన్యూస్గా రెండు సంవత్సరాల పైనే వంగ మొక్కలు కాపునిస్తాయండి. ఇది సంవత్సరం దాటి ఉంటుంది ఈ మొక్కలు. పెద్ద సైజు కంటైనర్స్లో రెండు మొక్కలు వేసాను అనమాట. ఇది మొక్క వేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు. యూరియా సంచితో గ్రో బ్యాగ్ కుట్టి వాటిలో వేసాను. ఈరోజు కోసుకున్న వంకాయలండి.
అటు నుంచి కోసు.
బీన్స్ కోద్దామండి, అలసందలు. ఇవి కూడా అంతే సమ్మర్లో బాగా కాస్తాయండి. ఇప్పుడు విత్తనాలు పెట్టుకున్నా కూడా మనకి మే నెల ఎండింగ్ వరకు కూడా కాపునిస్తాయి.
చాలా వరకు చిలకలు అవి పాడు చేసేస్తాయి, కానీ ఇంకా కొంతవరకు మనకి కూరకు సరిపడైతే వస్తున్నాయిలేండి. ఒకవేళ కొన్ని రోజు మనం వంకాయ, బీరకాయ వీటిలో కూడా మనం కలిపి కలిపి వండుకోవచ్చు అనమాట. ఇది లాస్ట్ సీజన్లో వేసిన మొక్క. నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయండి. కింద నేల మీద ఈరోజు కాకరపాదుకి బాగా ఉన్నాయన్నమాట కాయలు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయిన తర్వాత కిందకి వెళ్దాం. ఇది కూడా కోసి ఎదగదు ఇంకా. ఈ టెర్రస్ పైన పాదులు ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసాయండి. అక్కడక్కడ పిందెలు పడుతున్నాయని చెప్పి ఉంచాను. కొత్తగా కూడా మళ్ళీ కొన్ని విత్తనాలు పెట్టానండి, ఇంకా జర్మినేట్ అవ్వలేదు. ఇవి కూడా అంతే, సమ్మర్ ఎండింగ్ వరకు కూడా బాగా కాస్తాయి ఇప్పుడు పెట్టుకుంటే.
మన ముందుకైతే
కొంచెం వచ్చాయి, కింద నేల మీద కూడా ఉన్నాయండి. అవి ఇవి కలిపితే అర కేజీ పైనే ఉంటాయి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. కొద్దిగా తోటకూర ఉంది, కోద్దాం.
పచ్చిమిరకాయలు ముదిరికాయలు.
చిన్న సైజ్ బకెట్లో వేసాను పచ్చిమిర్చి మొక్కని. ఇది కూడా అంతే, దగ్గర దగ్గర జూన్ నెలలో వేసానండి. ఎన్నో కొన్ని కాయలు దొరుకుతున్నాయి కదా అని తీయటానికి మనసొప్పుక అలా వదిలిపెట్టాను. లాస్ట్ సీజన్లో పెట్టిన బీరపాదు కాపు అయితే అయిపోయింది అనమాట. తీసేస్తానండి. ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త పాదులు పెట్టాలి. అయితే దీనిలోనే పడి మొలిచాయి తోటకూర గింజలు. నేనైతే సపరేట్గా వేయలేదండి, మరి మట్టిలో ఎలా వచ్చాయో ఇవన్నీ కూడా తీసేద్దాం. తీసేసి ఆ మట్టిని మార్చి మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకుని కొత్త విత్తనాలు పెట్టుకుందాం. కిందకంటే సమ్మర్లో ఆకుకూరలు అన్ని అన్ని రకాల ఆకుకూరలు కూడా బాగా పెరుగుతాయండి. చక్కగా వేసుకుంటే మనకి అంటే మిగిలిన కూరగాయలు కొంచెం తక్కువ గ్రో చేసుకున్న ఆకుకూరల వరకు మనకి వారం వారం వారానికి రెండు సార్లు అలా హార్వెస్ట్లు తీసుకునేటట్టుగా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా రోజుల నుంచి హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. కోసే కొద్దీ కూడా ఇంకా కొత్త చిగురులు అలా గుబురుగా పెరుగుతాయి అన్నమాట. తోటకూర కోసం ఇంకా టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయ్యింది. కింద నేల మీద కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకొద్దాం. ఇక్కడ బీరకాయలు అలాగే కాకరకాయలు కూడా ఉన్నాయండి. ఇంకా ఆల్మోస్ట్ ఇదే ఆఖరికాయ అనమాట. పాదు కూడా తీసేస్తాను, క్రాప్ అయిపోయింది. నెక్స్ట్ కాకరకాయలు కొద్దామండి. నేల మీద పెట్టుకున్నాం కదా, కాపు బాగా వస్తుంది అనమాట. మొత్తం ఒక అర కేజీ కాయలు పైనే ఉంటాయండి కాకరకాయలు ఈరోజు.
పైన కూడా కొద్దిగా దొరికాయి కాబట్టి అవి ఇవి కలిపితే అర కేజీ వరకు వస్తాయండి. ఇక్కడ ఒక సొరకాయ ఉందండి. కనుపు చిక్కుడు పాదు కూడా ఉంది కదా, పైకి అంతా ఎక్కింది. ఆ కాయలు కూడా కోసుకొచ్చారు. బాగానే దొరికాయండి రోజు.
చూపెట్టి అక్కడ పెట్టు.
అటువైపు నుంచి ఎక్కి అలా పైకి ఎక్కి కోయాలన్నమాట. టెర్రస్ పై నుంచి చాలాసార్లు చూపించాను కదా, పైకంతా కూడా పాకింది. మొత్తం కాయలు కోసిన తర్వాత చూపిస్తాను నేను తర్వాత షార్ట్లో. ఇగోండి పైనుంచి కోసుకొచ్చిన కనుపు చిక్కుడుకాయలు ఒకసారి నీట్గా కడిగాము. కొంచెం పేను పట్టిందని చెప్పి నీట్గా కడిగి ఇలా వడగిన్నెలో వేసాను అనమాట. మొత్తం కేజీ పైనే ఉంటాయి కాయలు. కింద వరకు కూరగాయలు కోయటం అయితే పూర్తయింది. నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి మొత్తం టేబుల్ మీద సర్దిన తర్వాత చూపిస్తాను. మొత్తం టేబుల్ మీద సర్దిన తర్వాత ఈరోజు చూసారా కూరగాయలు టేబుల్ సరిపోలేదన్నమాట. బాగా వచ్చిందండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది ఈరోజు. అయితే harvest స్టార్ట్ చేసేటప్పుడు ఈరోజు ఏమీ ఉండవు, ఇంకా టొమాటోలు పండిపోతున్నాయి, కాకరకాయలు ఒకటి ఉన్నాయి అన్నట్టుగా స్టార్ట్ చేశాను. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈరోజు ఇంత మంచిగా harvest వస్తుందని. కనుపు చిక్కుడుకాయలు అయితే ఇంకా మనకి కిందకి కనపడవు కాబట్టి పైన ఎన్ని ఉన్నాయి ఏంటనేది నాకు అసలు అర్థం కాదు. ఇంకా ఆయన కోసుకొచ్చి కిందకి తీసుకొచ్చే వరకు కూడా. చెట్టు చిక్కుడుకాయలు కూడా ఈరోజు బాగానే వచ్చాయండి. సొరకాయ, బాహుబలి సొరకాయ అంటారు కదా, చాలా వరకు లేతగా ఉన్నప్పుడే కొంచెం చిన్న సైజులోనే కోసేస్తున్నాము. ఇది కొంచెం పైకంట ఉండి కనపడలేదండి, ముదరలేదు, కానీ ఇంకా పెద్దగా అవుద్ది అనమాట ఉంచితే, లేతగానే ఉంది. అలాగే ఒక్కటే వచ్చింది ఈరోజు బీరకాయ. కొత్తగా పెట్టుకున్న బీరపాదులు కూడా తీగలవి రావటం స్టార్ట్ అవుతుంది. సో మనకి సమ్మర్ క్రాప్స్ కూడా చాలా వరకు సమ్మర్ క్రాప్స్కి సంబంధించిన విత్తనాలు కూడా పెట్టేసాం కాబట్టి బీరకాయలు నెక్స్ట్ హార్వెస్ట్లో రెడీ అవుతాయండి. అలాగే కాలీఫ్లవర్ చాలా రోజుల తర్వాత harvest తీసుకున్నాము. టొమాటోలు, పచ్చిమిరపకాయలు రెండు రకాల పచ్చిమిరపకాయలు అనమాట. కొంచెం తోటకూర, గ్రీన్ కలర్ వంకాయలు, కొద్దిగా బీన్స్, నార్మల్ వంకాయలు, కాకరకాయలు కూడా ఎక్కువ మొత్తంలో వచ్చాయి ఈరోజు. అర కేజీ పైనే ఉంటాయండి. ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఆర్గానిక్గా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.